Karungali Mala ధరిస్తున్నప్పుడు దేని నుంచి దూరంగా ఉండాలి? The correct option is C, negative ఆలోచనలు మరియు చెడు కర్మలు. కరుంగలి మాల దేనికి అత్యంత ఉపయోగకరమని చెబుతారు? The correct option is C, ఆధ్యాత్మిక సాధనలకు. కరుంగలి మాల ధరిస్తే వ్యక్తిలో ఏ గుణం పెరుగుతుంది? The correct option is B, ఓర్పు మరియు స్థిరత. కరుంగలి మాలను ఎప్పుడైనా ధరించవచ్చా? The correct option is B, అవును, ప్రత్యేకంగా చెప్పని పక్షంలో. కరుంగలి మాల రుద్రాక్ష మాల కంటే ఏ విధంగా భిన్నంగా ఉంటుంది? The correct option is B, నలుపు చెక్కతో తయారవుతుంది. కరుంగలి మాల ధరించడం ప్రారంభించేందుకు ఏ రోజు అనుకూలంగా ఉంటుంది? The correct option is B, సోమవారం. కొత్త కరుంగలి మాల ధరించే ముందు ఏం చేయాలి? The correct option is C, పవిత్ర జలంతో శుద్ధి చేసి ప్రార్థించాలి. మంత్రోచ్చారణకు కరుంగలి మాల ఉపయోగించవచ్చా? The correct option is A, అవును. కరుంగలి మాల ఏ రకం శక్తిని ఆకర్షిస్తుంది? The correct option is C, సాత్విక మరియు పాజిటివ్. కరుంగలి మాలను శరీరంలోని ఏ భాగంలో ధరిస్తారు? The correct option is C, మెడ. ఎవరి ప్రభావం తగ్గించేందుకు కరుంగలి మాల ఉపయోగపడుతుందని నమ్మకం? The correct option is B, Shani. Karungali మాలను ఎక్కువగా ధరించే సందర్భం ఏమిటి? The correct option is B, ధ్యానం మరియు పూజలు. కరుంగలి చెక్కకు ఉన్న ఔషధ గుణం ఏది? The correct option is C, antioxidant. భారతదేశంలో కరుంగలి మాల ప్రధానంగా ఎక్కడ ప్రసిద్ధి చెందింది? The correct option is C, Tamil Nadu. మానసిక శాంతి కోసం కరుంగలి మాలను ధరించమని చెప్పే సాంప్రదాయం ఏది? The correct option is B, సిద్ధ వైద్యం. కరుంగలి మాలను ఎవరు ధరించవచ్చు? The correct option is C, ఇద్దరూ ధరించవచ్చు. కరుంగలి మాల ధరించడం వల్ల లభించే ప్రధాన ఆధ్యాత్మిక లాభం ఏమిటి? The correct option is C, భద్రత మరియు స్థిరత. కరుంగలి మాల ధరిస్తే ఏ చక్రం బ్యాలెన్స్ అవుతుందని చెబుతారు?
The correct option is C మూలాధార చక్రం. కరుంగలి మాల మన శరీరంలో ఏ భాగాన్ని శక్తివంతం చేస్తుందని నమ్మకం? The correct option is B aura. ఆధ్యాత్మికంగా కరుంగలి చెక్క దేని ప్రతినిధిగా భావిస్తారు? The correct option is B భూమి. ఒక సాంప్రదాయ కరుంగలి మాలలో సాధారణంగా ఎన్ని రాళ్ళు ఉంటాయి? The correct option is C 108 రాళ్ళు. కరుంగలి మాల ధరించడం వల్ల దేని నుండి రక్షణ లభిస్తుందని నమ్మకం ఉంది? The correct option is B దుష్ట దృష్టి, నెగిటివ్ ఎనర్జీ. కరుంగలి మాల ఏ దేవుడితో ఎక్కువగా అనుసంధానించబడుతుంది? The correct option is B పరమశివుడు. కరుంగలి మాల సాధారణంగా ఏ రంగులో ఉంటుంది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. కరుంగాలి మాల ఏ మెటీరియల్తో తయారు చేస్తారు? The correct option is B ebony wood. మీరు కరుంగాలి మాలను నమ్ముతారా? కామెంట్లో తెలపండి.